Y S M news కి స్వాగతం. చంద్రగిరి ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్నిచేపట్టినచంద్రగిరిఎమ్మెల్యేపులివర్తినానిజిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ప్రభుత్వ ఆదేశాల మేరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ జూలై ఒకటి నుండి ఆగస్టు ముప్పై ఒకటి వరకు నిర్వహించడంలో భాగంగా తిరుపతి మండలం చంద్రగిరి నియోజకవర్గం మంగళం పంచాయతీలో ఉదయం ఏడు గంటలకు ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ కార్యక్రమం. ఉమ్మడి మంగళం పంచాయతీలో ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే, కలెక్టర్. పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోండి, రోగాలకు దూరంగా ఉండండి ఎమ్మెల్యే. వర్షాకాలం ప్రారంభం నేపథ్యంలో ప్రజలు వేడి చేసి చల్లార్చిన నీటిని వాడాలి. పరిసరాలు, వాటర్ ట్యాంకు శుభ్రపరచుట, వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యం. వారానికి ఒక్కరోజు నిల్వ ఉన్న నీటిపై ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని నిర్వహించాలి. నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తద్వారా దోమలు పెరగకుండా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి జ్వరాలు రాకుండా నివారించవచ్చు. తడి చెత్త, పొడి చెత్త నిర్వహణకు త్వరలోనే ప్లాస్టిక్ డస్ట్బిన్లు ఏర్పాటు. ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉమ్మడి మంగళం పంచాయతీలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొనడం సంతోషంగా ఉంది అన్నారు ఎమ్మెల్యే.